Hi friends, welcome back to Hyderabadis all mixture. Numaish Numaish అంటే ఓన్లీ ఎంజాయ్ చేయటం, షాపింగ్ చేయటమే కాదండి. ఇందులో కూడా తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు మంచి మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని అయితే కండక్ట్ చేస్తున్నారు. అందులో భాగంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవేర్నెస్ కోసం తీసుకొచ్చినటువంటి ఇక్కడ ఒక స్టాల్ ఉందండి. ఆ స్టాల్ని ఎక్స్ప్లోర్ చేస్తాను. అలాగే తెలంగాణలోనే అతి పురాతనమైనటువంటి chanchalguda జైలు యొక్క నమూనాతో నిర్మించినటువంటి ఒక స్టాలు. ఆ స్టాల్లో ఖైదీలు తయారు చేసినటువంటి వస్తువులను, అది ఎలాగా ఏ ఫౌండేషన్కి ఎలా యూజ్ అవుతుంది అనే విషయాలను గురించి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లోర్ చేస్తానండి. మనకు షాపింగ్, ఎంటర్టైన్మెంట్ మాత్రమే అవసరం కాదండి, ఇలాంటివి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా అవసరమే. సో ఇలాంటివి అవసరం ఉన్నటువంటి పిల్లలకు తెలియజేయడం కోసమని ఈ వీడియోని చేస్తున్నాను. సో ఈ వీడియో ఎవరికైతే యూజ్ అనిపిస్తుందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైనటువంటి ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. నుమాయిష్లో ఎవ్రీ ఇయర్ ఇక్కడ అటవీ శాఖ వారు ఒక స్టాల్ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందండి, మంచి అవేర్నెస్తో. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా నుమాయిష్లో ఈ స్టాల్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో వీడియోలోకి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా మనం చూసేద్దామండి. ఇక్కడ మంచి సెటప్ని అయితే అట్రాక్టివ్గా మనకు లోపలికి వచ్చే విధంగానైతే సెట్టింగ్ చేశారు చూడండి.
ఫారెస్ట్ లో ఉన్నట్టుగానే ఉన్నాయి. ఎలిఫెంట్స్, బేర్స్, డేర్స్, మంకీస్.
చూడగానే ఫారెస్ట్ అట్మాస్ఫియర్ అంతా మనకు కనిపించేలాగా సెట్టింగ్ అయితే చేశారండి. ఇది చూడగానే స్పెషల్గా వెళ్తున్నారు లోపలికి.
చాలా బాగుంది ఎంట్రీ అయితే. చూసారా ఎంత మంచి ఇక్కడ పెట్టారో చూడండి. మనకు షోలో చూడడానికి ఇలా మన మాంజాలు ఉన్నాయి కదా, ఈ సంక్రాంతికి ఎలా అవుతున్నాయి చూడండి. గొంతులు కట్ అవుతున్నాయి, అలాగే ఇలా మూతి కట్ అవుతుంది. పక్షులకు కూడా, మనకు మనుషులకే కాకుండా బర్డ్స్ కూడా హాని జరుగుతుంది. అందుకోసం అనేసి ఇలాంటివి పెట్టకూడదు అనేసి మనకు మంచి సందేశాన్ని అయితే ఇక్కడ తెలియజేస్తున్నారు. అర్థం చేసుకోండి, మాంజాలను, చైనా మాంజాలను అస్సలు వాడకండి. లాస్ట్ ఇయర్ మనూరు పెట్టారండి. ఈసారి ఎకో టూరిజం పార్క్ నర్సాపురంది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ హరిత నిధి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళవి ఇక్కడ చూడండి. ఈసారి ఇలా పెట్టారు. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ గురించి, ఫారెస్ట్ స్పోర్ట్స్ మీట్ గురించి, ఇవన్నింటినీ పిల్లలకి చూపెట్టడానికి, అవేర్నెస్ తీసుకురావడానికి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మంచి ప్రోగ్రామ్ ఇది. వర్మి కంపోస్ట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక్కడ కూడా వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించినవి ఇక్కడ పెట్టారండి.
బ్యాగ్స్ వచ్చేసి మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు జూట్ మెటీరియల్ కొని చెంచు ట్రైబ్స్ కి అక్కడ ట్రైబల్ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లో భాగంగా ఈ జూట్ బ్యాగ్స్, జూట్ మెటీరియల్ కొని వాళ్ళతో స్టిచ్ చేపించి వాళ్ళకి income,
ట్రైబల్ వాళ్ళకి యూజ్ అయ్యే వాళ్ళకి ఉపాధిగా okay, monthly income వచ్చేలాగా. ఓకే అండి. ఈ టీ షర్ట్స్, ఈ క్యాప్స్ ఇవన్నీ అండి.
ఈ క్యాప్స్ అనేటివి మన సావెనియర్ షాప్ లో ఉంటాయి మేడం. అక్కడ కూడా చెంచు ట్రైబ్ ని ఎంగేజ్ చేసుకొని వాళ్ళే సేల్ చేస్తారు. వాళ్ళకి త్రూ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది.
జనరేట్ అవుతుంది.
ఈ సావనీర్ షాపే కాకుండా మళ్ళీ టూర్ గైడ్స్ అని, ఆ, ఇంకా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్స్ అక్కడ మనం టైగర్ రిజర్వ్ లో ప్రొవైడ్ చేస్తున్నాం.
చేస్తున్నారు.
వీటితో జనరేట్ అయిన income.
Okay sir, thank you. మీ పేరు sir?
Swami Naik, beat officer.
Okay sir, thank you sir. Sir, ఇవి అన్నీ ఏంటండి? ఇవన్నీ పెట్టారు కదా, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లాంట్స్ అండి ఇవి?
Oxygen indoor plant oxygen.
Indoor, okay, ఇంట్లో పెట్టుకునే మొక్కలండి. Nehru zoology zoological park, Amrabad tiger reserve park. తులసి సాగు వివరాలు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోవచ్చు. అశ్వగంధ సాగు వివరాలు, వస సాగు వివరాలు, కలబంద సాగు వివరాలు, ఉసిరి సాగు వివరాలు ఇలాంటివి కావలిస్తే ఎవరైనా ఇన్ఫర్మేషన్ కి ఇది తీసుకెళ్ళొచ్చు. వాళ్ళు కూడా మనకు ఎక్స్ప్లోర్ చేస్తారు. గంధం చెక్కది, ఎర్ర గంధం గురించి అలాంటివి కూడా వాళ్ళు వివరంగా వివరిస్తున్నారు. అలాగే మనకు ట్రైబల్ కు సంబంధించినటువంటి వుడ్తో చేసినటువంటివి కూడా ఇక్కడ సేల్ పెట్టారు. ఎంత అండి కాస్ట్? ఎంత?
Two hundred.
Two hundred. అంటే ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ కదండి.
ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి, స్ట్రాంగ్గా ఉన్నాయి, అది కూడా ఈకో ఫ్రెండ్లీగా ఉన్నాయన్నమాట.
Forest college research institute Mulugu. చాలా ఫారెస్ట్ల గురించి అయితే ఇక్కడ పెట్టారండి. వన మహోత్సవం ప్లాంటింగ్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే అన్ని, బయోడైవర్సిటీ గురించి కూడా పెట్టారు. డిఫారెస్టేషన్ కి ఇది ఎవ్రీ ఇయర్ పెట్టేది అవేర్నెస్ కోసం. అఫారెస్ట్రేషన్ చూడండి, మనకు చెట్లు ఉంటే ఎలా ఉంటుంది పర్యావరణం అనేది, అలాగే లేకపోతే ఎలా ఉంటుంది అనేది పిల్లలకి స్పష్టంగా మనకి ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. డిఫరెన్స్ అనేది తెలియజేసే విధంగా అయితే పెట్టారు. చూడండి, అంత డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా ఈజీగా. ఇలాంటి ప్లేసెస్ కు తీసుకురావాలి. ఎగ్జిబిషన్స్ అంటే ఓన్లీ ఎంజాయ్మెంట్ అనేది కాకుండా లైఫ్ కు యూజ్ అయ్యేటువంటివి. అలాగే లైఫ్ సైకిల్ ఆఫ్ ఫ్రాగ్ అని ఇక్కడ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే ఏ దశ నుంచి ఎలా వస్తుంది అనే విషయాల గురించి ఇక్కడ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ యానిమల్స్ యొక్క ముద్రలు ఎలా ఉంటాయి, పాదాలు అనేది కూడా పెట్టారండి. పిల్లలకు మంచి ప్లేస్ అన్నమాట, వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, ఎడ్యుకేషనల్ గా వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది.
ఇక్కడ memories of Nehru zoological park వాళ్ళవి అయితే ఇక్కడ అన్ని బోర్డ్స్ అయితే పెట్టడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ కొన్ని అప్పటి పాతకాలపు నాయకుల ఫొటోస్ కూడా పెట్టడం జరిగింది. మన అందరి కోసం అవేర్నెస్ తీసుకురావడం కోసం తెలంగాణ అటవీ శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ స్టాల్ మొత్తాన్ని ఒకసారి చూడండి. లైటింగ్స్తో ఎంత బాగా ఏర్పాటు చేయడం జరిగిందో.
ఇలా ఎగ్జిట్ పాయింట్ లో బర్డ్స్ ని అలాగే పికాక్స్ ని అయితే పెట్టారు లాస్ట్ టైం. మరి ఈసారి ఏం పెట్టారో చూద్దాము.
ఇందులోకి ఎంట్రీ ఒక స్ట్రీట్ నుంచి రావాల్సి ఉంటుందండి. అలాగే ఎగ్జిట్ పాయింట్ కూడా ఇంకొక స్ట్రీట్లో నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. రావచ్చు కూడా, లోపలికి వచ్చి చూడొచ్చు కూడా. రెండు వైపులా కూడా అట్రాక్టివ్గా అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది సెట్టింగ్ని. అలా లోపలికి వచ్చి విషయాలన్నీ కూడా తెలుసుకొని చూస్తారనే ఉద్దేశంతో ఇలా ఏర్పాటు చేయడం జరుగుతుంది రెండు వైపులా కూడా. ఇదంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్కే, కేవలం మనకు అవేర్నెస్ కోసం మాత్రం ఏర్పాటు చేసినటువంటి స్టాల్ అండి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడ న్యాచురల్గా ఉన్నటువంటి బర్డ్స్ని అంటే మైనాస్ లైక్ పీకాక్స్ని అయితే ఇక్కడ పెట్టడం జరిగిందండి. చూసి లోపలికి వస్తారని ఎంత ఆరాటము చూడండి, అవేర్నెస్ తీసుకురావడం కోసం అని.
చూసారు కదండి, నుమాయిష్ లో ఏర్పాటు చేసినటువంటి అటవీ శాఖకు సంబంధించినటువంటి తెలంగాణ ఫారెస్ట్రీ గురించి అయితే చాలా బాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు వీడియోని ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. ఇంకా టైం ఉంది కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది. పిల్లలని మస్ట్ అండ్ should గా తీసుకెళ్ళండి ఈ పండక్కి. తెలంగాణ స్టేట్ లోని అతి పురాతనమైనటువంటి chanchalguda సెంట్రల్ జైలు గురించి అయితే ఇక్కడ నమూనా పెట్టారండి. అందులో ఉన్నటువంటి ప్రిజనర్స్ తోటి తయారు చేయించినటువంటి ప్రోడక్ట్స్ అన్నిటిని కూడా లోపల ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వివరాలను ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందామండి. వెళ్దాం పదండి. ఇక్కడ chanchalguda యొక్క జైలు నమూనాతో ఇక్కడ ఏర్పాటు చేయడం అయిందండి. ఇక్కడ ఈ వాచ్ టవర్ లో chanchalguda సెంట్రల్ జైల్లో ఉన్న అసలు వాచ్ టవర్ యొక్క నమూనా అన్నమాట. ఈ chanchalguda సెంట్రల్ జైలు తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత పురాతనమైన జైలు. ఇది నిజాం పాలన సమయంలో నై ఎయిటీన్ సెవెంటీ సిక్స్ లో ఎస్టాబ్లిష్ చేయబడింది. ఇందులో ప్రోడక్ట్స్ అన్ని కూడా ప్రిజనర్స్ కి వాళ్ళకు తో చేయించినవి అనమాట. సో యూస్ఫుల్ కదా, ఎంత మంచి ఆలోచన ఇది గవర్నమెంట్ వాళ్ళది. చూద్దాం లోపల ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయో. అందరు కొంటున్నారు. సోప్స్, పెనాయిల్స్, అలాగే hand made handloom bedsheets, towels, ఈ ప్రోడక్ట్స్ చూడండి వాళ్ళతో చేయించినవని అంటున్నారు. చెక్కతో చేసినవి, కార్పెంటర్స్ వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు, అన్ని రకాల ఆ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తయారు చేసినవి అనమాట ఇవన్నీ కూడా. చూడండి, థౌజండ్ రూపీస్ అంటండి. బాగుంది. చిన్నప్పటి మంచాలు అనమాట అల్లినాయి.
ఇక్కడ ఐరన్, స్టీల్, వుడ్ ఫర్నిచర్స్ కూడా ఉన్నాయండి. తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి సార్ ఉన్నారండి. సార్ని అడిగితే చాలా చక్కగా వివరాలన్నీ తెలియజేశారు. సార్ని ఏం అడగటం మర్చిపోయాను. చాలా మంచి విషయాలను తెలియజేశారు. Thanks sir.
ఏంటండి ప్రోడక్ట్స్ అంతా ఎవరిది, వాళ్ళు ప్రిజనర్స్ తోటేనా చేయించినవి?
ఇది ప్రిజన్ డిపార్ట్మెంట్ స్టాల్ అండి. ప్రిజన్ డిపార్ట్మెంట్ లో మా ఖైదీల తయారు చేత తయారు చేయించిన వస్తువులను ఇక్కడ మేము అమ్ముతాము.
ఓకే
మా జైల్స్ లో ఏంటంటే కార్పెంటరీ యూనిట్ ఉంటుంది, తర్వాత స్టీల్ ఫర్నిచర్ ఉంటుంది, వుడ్ వుడ్ యూనిట్ ఉంటుంది, తర్వాత సోప్ ఫ్యాక్టరీ ఉంటుంది.
ఓకే ఓకే అచ్చా ఓకే
ఇక్కడ తయారు చేసిన వస్తువులు మేము ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఐటమ్స్ మా జైల్స్ లో మా ఖైదీల చేత తయారు చేయించాం.
అవును తయారు చేసింది. ఇప్పుడు ఈ అమ్మిన క్యాష్ ఉంటుంది కదా, అది వాళ్ళకి ఏమైనా అందులో ఇస్తారంటారా?
ఈ ఈ ఐటమ్స్ అమ్మే ఈ ఈ ఉంటాయి అమౌంట్.
ప్రోడక్ట్ అవునండి.
ఈ అమౌంట్ వాళ్ళకు వేజెస్ రూపంలో ఇస్తారు.
ఓకే.
ఈ అమౌంట్ అంతా ప్రిజన్ వెల్ఫేర్ ఫండ్ ఉంటుంది.
ఫౌండేషన్.
ఇక్కడ నుంచి వారికి వేజెస్ రూపంలో ఇస్తాం.
అచ్చా.
అక్కడ నుంచి తర్వాత వాళ్ళకు పిల్ల మా జైల్స్ లో ఉన్న ఖైదీల వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ సంబంధించి, వాళ్ళ మ్యారేజ్ కానీ లోన్స్ కూడా ఇస్తుంది.
ఓకే. లోన్స్ కూడా ఇస్తారు. ఓకే అండి, మంచి ఆలోచన అండి ఇది. Thank you sir, thank you so much. విన్నారు కదండి సార్ చెప్పింది, వాళ్ళ చేత ప్రిజనర్స్ చేత ఆ, తయారు చేయించబడినటువంటి ఐటమ్స్ అంటండి ఇవన్నీ కూడా. డిపార్ట్మెంట్ వాళ్ళు దగ్గరుండి మరి సేల్ చేస్తున్నారండి.
ఇలాంటి వాటిలలో మనం కొనటం వల్ల ప్రిజనర్స్కి ఎంతో యూజ్ అవుతుంది. వాళ్ళ ఫ్యామిలీస్కి, వాళ్ళ ఫండ్స్కి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామండి. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత అవేర్నెస్ తీసుకొచ్చిందని, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరికైతే ఇది యూజ్ అవుతుందో వారికి షేర్ చేయండి అవేర్నెస్ కోసం. మరో మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తుంది మీ Hyderabadis all mixture. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.